జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ కూడా ఈ పార్లమెంట్ పరిధిలోనే ఉంది. అక్కడ ఒక్కచోటే లక్షకు పైగా మెజారిటీ మేము తెచ్చుకుంటాము, షర్మిల విన్ అంత ఈజీ కాదు అనే దానిపైన మీరేమంటారు? అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్గా ఉంది అఫ్ కోర్స్.
చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం. మీరు ఎంత కాన్ఫిడెంట్గా లేకపోతే భారతిరెడ్డి గారిని, అంత రాజశేఖర రెడ్డి గారి ఎక్స్టెండెడ్ కుటుంబాన్ని, మీ అధికారానికి మీ డబ్బుకి లొంగే వాళ్ళందరినీ తీసుకొచ్చి గుంపులు గుంపులుగా క్యాంపెయిన్ ఎందుకు చేసుకుంటున్నారు? మరి మీకు అంత కాన్ఫిడెన్స్ ఉంటే చేయాల్సుకోవాల్సిన పని లేదు కదా, అవసరం లేదు కదా.
మీ ఫ్యామిలీ వెల్ విషర్స్ మాట్లాడేది ఏంటంటే, ఎవరైనా సరే అనివార్యంగా ఇది జరిగింది, బట్ ఇది ఇంకొకళ్ళకి లాభం చేకూరుస్తుంది, షర్మిల చాలా పెద్ద ఎత్తున ఓట్లు చీలుస్తారు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి చోట టీడీపీ ఎడ్జ్లో ఉన్న చోట్ల వాళ్ళకి పాజిటివిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఫ్యామిలీలో జరిగిన డిస్ప్లిట్ వల్ల వేరే వాళ్ళకి అపోనెంట్స్కి లాభం జరుగుతుంది అనే అనే వ్యాఖ్యలు మీరు ఎలా తీసుకుంటారు?
ఎందుకండి అట్లా ఎందుకు చూడాలి? I'm not for Chandrababu, I'm against Chandrababu as much as I as I'm against Y C P. Congress party పైకి రావాలి అన్నది నా సోల్ ఇంటెన్షన్. ఎందుకు అంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా ఇవ్వగలిగిన పార్టీ. ప్రత్యేక హోదాకు కమిట్ అయిన ten years of special status ఇస్తానని రాహుల్ గాంధీ గారు చెప్పారు. Ten years of special status commit అయిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నా ఇంట్రెస్ట్ ఏముండాలండి? ఒకరికి మేలు జరుగుతుంది, ఒకరికి కీడు జరుగుతుంది అనడానికి నేను ఇది చారిటీ కాదు కదా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, కాంగ్రెస్ పార్టీ బలపడాలి. బలపడడానికి ఏది అవసరమైతే అది అది నేను చేస్తాను, ఏది జరిగితే అది జరుగుతుంది.